నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. భూపాలపల్లి జిల్లాలోని రేగొండ మండలంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సోమవారం పర్యటించారు. మండలంలోని దమ్మన్నపేట గ్రామంలో యాభై లక్షల డీఎంఎఫ్టీ నిధులతో దమ్మన్నపేట గ్రామం నుండి నాగారం వెళ్లే దారిలో చలివాగుపై గ్రావెల్ రోడ్డు మరమ్మతు పనులకు ఎమ్మెల్యే జీఎస్ఆర్ శంకుస్థాపన చేశారు. నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఆర్ సంస్థల అధినేత నాగినేని సంపత్రావు, రేగొండ పిఎస్సిఎస్ చైర్మన్ నడిపెల్లి విజ్ఞానరావు, ఉమ్మడి మండల అధ్యక్షులు ఇప్పలకాయల నరసయ్య, మాజీ ఎంపీపీ పున్నం లక్ష్మి, రవి మోడం ఉమేష్, మాజీ ఎంపీటీసీ పట్టెం శంకర్, కోటంచ ఆలయ చైర్మన్ ముల్కనూరు భిక్షపతి వీరబ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే నువ్వు తెస్తున్నావు కదా, ఎట్లా కరెక్ట్. ఆ గ్రామ పంచాయతీ లెక్క స్పీడ్ చేసి మొదలు కల్వర్ట్లు కట్టు. ఆ పై రేగొండ మండలంలోని దమ్మన్నపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పొలాలకు పోయే దారి ఆయకట్టు రోడ్ ఏదైతుందో చాలా పురాతనమైనటువంటి రైతులు వడ్లు తెచ్చుకోవటానికి, నాట్లేసినప్పుడు ఎరువులు తీసుకుపోవటానికి ఈ దమ్మన్నపేట ఆయకట్టు రోడ్ చెరువు ఏదైతే ఉన్నదో చుట్టుపక్కల నాలుగు గ్రామాల రైతాంగానికి కూడా అవసరం ఉన్నటువంటి ఈ రోడ్డు యాభై లక్షల రూపాయలు డిఎంఎఫ్టి నిధుల నుంచి ఈరోజు మంజూరు ఇచ్చి శంకుస్థాపన చేసుకున్నాం. ఈ రోడ్డు పూర్తయ్యే వరకు ఇంకా యాభై లక్షలు కానీ అరవై లక్షలు కానీ ఇచ్చి రైతులకు ఉపయోగపడే విధంగా చేస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి వేసిన రోడ్డు మీద సీసీ రోడ్డు వేయడమే కాకుండా ఒక ప్రభుత్వం జీవో కూడా తీసుకురావడం జరిగింది. రైతులందరికీ కూడా రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద చెరువుల కింద కూడా కిలోమీటర్ రెండు కిలోమీటర్లు పోయి గెట్ల మీద ముందే పోయి ఎరువులు వేసుకొని పరదాలు కప్పుకుంటున్నారు. మనం తర్వాత మోసుకపోవటానికి ఇబ్బంది అవుతుందని దాన్ని దృష్టిలో పెట్టుకొని మొత్తం కూడా ఆయకట్టు రోడ్లన్నీ కూడా దాదాపుగా మనము ఈరోజు ఆక్రమణకు గురైనటువంటి రోడ్లను వెడల్పు తీసి ఆ రోడ్లన్నీ కూడా రైతులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఈరోజు ఆయకట్టు రోడ్లు కూడా చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రభుత్వం ఉంది. ఆ దిశలో అన్నీ కూడా రోడ్లు పూర్తి చేస్తాం. కనుక రైతు ప్రభుత్వం ఇది. రైతులకు ఈరోజు మిగులు రాష్ట్రాన్ని గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పు చేసినా నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు మితి కడుతూ సంక్షేమ పథకాలు ఈరోజు గృహ వసతికి రైతులకు ఫ్రీ కరెంట్ ఇస్తూ ఐదు వందలకు గ్యాస్ ఇస్తూ, అదేవిధంగా ఈరోజు మహిళా సోదరిమణులకు ఆడబిడ్డలకు ఫ్రీ బస్ ఇస్తూ, భారతదేశ చరిత్రలో ఎక్కడలేని విధంగా మొదటి సంవత్సరంలోనే ఇరవై ఒక్క వేల కోట్లు ఇచ్చి రెండు లక్షల రుణమాఫీ చేసి నాలుగున్నర లక్షలతో పేదలకు ఇండ్లు లేని మరి నిరుపేదలందరికీ కూడా ఇండ్లు కట్టించే కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకుంది. అదే కాకుండా ఈరోజు మరి రేషన్ బియ్యం కూడా దొడ్డు బియ్యం ఇస్తూ ఆ దొడ్డు బియ్యము తినలేక ఆరు రూపాయలకు అమ్మితే మహారాష్ట్ర దాటి దళారుల పాలవుతున్నాయని సన్న బియ్యం రేషన్ షాప్ కూడా ఈరోజు ఈ ఉగాది నుంచి సన్న బియ్యం కూడా ఇవ్వబోతున్నాం. ఆ సన్న బియ్యము పండించే సన్నబడ్లు పండించే రైతుకు కూడా ఈ సంవత్సరం నుంచి ఐదు వందల బోనస్ కూడా ఇచ్చి ఒక్కొక్క రైతుకు అదనంగా ఎకరాన పదివేలు, ఇరవై వేలు, ఒక పది ఎకరాలు ఉన్నటువంటి వ్యక్తికి లక్ష రూపాయలు ఆ బోనస్ వల్ల లాభం కూడా జరిగింది. అంతేకాకుండా మొదటి సంవత్సరమే ఇచ్చారు రైతు భరోసా, మరి ఇవ్వలేదనేది దుష్ప్రచారం చేశారు. ఈరోజు సంవత్సరానికి పదివేల రూపాయలు ఇచ్చేటువంటి రైతు భరోసాకి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి, అంటే పంటకు ఎకరాన ఆరు వేల రూపాయల చొప్పున దున్నుకొని కాస్తు చేసుకునేటువంటి ప్రతి రైతుకు కూడా రైతు భరోసా కూడా ఈ యొక్క సంక్రాంతి తర్వాత వేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.